హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. మీకు vadapalli's kitchen నుంచి ఉషావరం చెప్తున్నానండి. బుర్రగుంజుతో కూర వండి చూపించబోతున్నానండి. బుర్రగుంజు కూర వండుతున్నానండి వాళ్ళండి. ఇదిగోండి, ఇదేంటో మీ అందరికీ తెలిసే ఉంటుందండి. మా పిల్లలకైతే ఇది కొత్త అండి. బుర్రగుంజు అండి ఇది. నేను ఊరు వెళ్ళానండి, అందుకే ఈ మధ్యన కొంచెం వీడియోలు తగ్గినాయండి. అక్కడి నుంచి తెచ్చాను దీన్ని. మా వాళ్ళు మా పిల్లలకి తెలియదు అసలు అండి, అందుకని అన్ని రకాలు తినాలనేసి తెచ్చానండి. బుర్ర బుర్రగుంజు అండి ఇది. పాలేసి వండుకోవచ్చండి. పాతకాలపు వాళ్ళు అయితే పాలేసి వండేవారండి. ఇప్పుడు కొంచెం మసాలా ఇష్టపడతారు. అమ్మాళ్ళ టైంలో అయితే పాలేసి ఉండేవారు మా చిన్నప్పుడు అండి. మరి వీళ్ళు తింటారో లేదా అనేసి నేను కొంచెం మసాలా పెట్టి వండుతున్నాను. మసాలా అంటే ఏముండదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేస్తాం. ఆ తర్వాత ఏమంటారు ఇది లవంగ మొగ్గాని యాలక్కాయ రెండు సెదగొట్టేస్తే సరిపోతుందండి. ఎవరు ఏ మోడల్గా ఇష్టమైతే ఆ మోడల్గా వండుకోవచ్చండి. ఇదిగోండి, అన్ని రకాలు తినాలండి, అన్ని రకాల రుచులు. సంక్రాంతికి అన్నీ అల్లుకుంటున్నాయండి, ఊరంతా సందడిగా ఉంది. కానీ ఆ సందడి వెనకాల నాకు కొంచెం బాధ కూడా ఉందనిపించిందండి. నేను ఒక వీడియో తీయాలనుకుంటున్నాను, తీస్తానండి అది. పాప ముసలోళ్ళు అందరూ ఎన్ని కష్టాలు పడుతున్నారు అండి. మనం ఇక్కడి నుంచి వెళ్ళి ఏదో మనం పండగ చేసుకొచ్చేస్తాం, వాళ్ళ సరదా అలా ఉందండి అక్కడ. తర్వాత వాళ్ళు పడి బాధలు అవన్నీ నేను తలుసుకుంటూ ఒక వీడియో తీయాలనిపించిందండి. గట్టి గట్టి బుర్ర గుంజ అయితేనే బాగుంటుందండి. మెత్తడి అంటే నీళ్ళ ఉన్నదైతే బాగోదండి. ఇదిగోండి, ఏ కూరైనా తాలింపు బాగా వేసి ఏగనిస్తే నూనె తక్కువైనా సిమ్ ఇదేంటి సిమ్లో పెట్టుకునండి చేసుకుంటే కత్తి కూర బాగానే ఉంటుందండి. సీజన్ కదండి, మా ఓడి చూడలేదు అసలు తేగ బుర్రలు అంటే తెలియ తెలియదు వీడికండి. అందుకు పట్టుకొచ్చానండి ఇప్పుడు ఈ వంటని. దాంతో పరంగా మీతో కూడా షేర్ చేసుకున్నాము, మాట్లాడదామనేసి తీసుకొచ్చాను. మా వదిన వాళ్ళు అన్నారనమాట అండి, ఏమీ బుర్రగుంజు కూర వండలేదు, మీ అమ్మ వండేవారు కదా చిన్నప్పుడు అని. ఇప్పుడు ఇందులో నేను కల్పితంగా చేసి ఏమీ లేవండి, ఏదో మార్కులు కొడదామనండి. అన్ని పాతకాలంలో తిన్నాయి అండి. తాలింపు కారం మన ఇష్టం అండి, ఎంత వేసుకుని వేసుకోవచ్చు, మనకి ఎంత కావాల్సి అంత అండి. కొంచెం కారం ఉంటేనే బాగుంటుందండి ఇప్పుడు చలికాలం. నిన్నే వచ్చాను కదండి, కరివేపాకు లేదండి ఇంట్లోని, అయినా కూర వండేస్తున్నానండి. సాంబార్ పెట్టేసానండి, కూర వండుతున్నాను. ఇగోండి కూర వండుతానికి ఉల్లిపాయలు కోసి ఉంచుకున్నానండి. ఎన్ని కాలుతాన్ని వేసుకుని ఎన్ని ఇన్ని కోసి ఇయ్యేస్తున్నాను అనుకుంటారేమో అండి. బూందీ కూర వండటానికండి, సాయంత్రానికి కూడా ఉండాలి కదండి. సాంబార్ పెట్టాను, ఇది ఇదండి. కొంచెం బూందీ కూర వండేస్తే ఇంక సాయంత్రం ఫ్రీ అయిపోతామండి. ఎవరైనా అంతగా చెప్తానండి, వెంట వెంటనే రెండు కూరలు వండేసుకుండి సాయంత్రం పని ఉండదని చెప్తాను నేనండి. ఇదిగోండి, పండగలకి అన్ని బస్ స్టాండ్లు అన్నీ బిజీ అయిపోయినాయండి. దాన్ని బట్టి పండగలో మన తాతలో అమ్మలో పడి కష్టాన్ని గురించి ఒక వీడియో తీయాలనిపించిందండి. పల్లెటూరు నుంచి వచ్చానేమోండి, జంగారెడ్డిగూడెం నుంచి నిడమర్రు అసలు అటు చాలా తక్కువ బస్సులు తిరుగుతాయండి బాబు. చాలా బాగున్నాయి. అందరూ పాపం ఎన్ని కష్టాలు పడో తయారు చేస్తున్నారు. కొడుకు కోడళ్ళు మనవలో వస్తారు, ఏదో చేస్తారని అన్ని రకాలుగా తయారు చేసుకుంటున్నారు పల్లెటూరు వాళ్ళు ప్రతి ఊళ్ళోనండి. చాలా సంతోషం అనిపించిందండి. పొద్దు పొద్దున్నే కమల పువ్వులు ఇడిసిపోయి ఉన్నాయి. మనం ఇక్కడైతే కొనుక్కుంటాం, అక్కడ చిన్న చెరువు ఉన్న అందులో కమల పువ్వులు ఉన్నాయండి. అయ్యే లోటస్ ఏంటంటారండి దాన్ని, లోటస్ కదా. ఇగోండి తేగలు కూడా పీసు ఉంటుందనేసి మా వదిన గారు ఇచ్చారండి. పట్టుకొచ్చాను. మా వాడు తింటాడో లేదో నాకైతే తెలియదు. ఎండలో పెడదాము. ఎండలో పెడ పెడితే గట్టిగా అవుతాయి. మీ పల్లెటూరులో అయితే మీకు తెలుస్తుందండి. మన పళ్ళు కూడా స్ట్రాంగ్ అవుతాయండి. నిన్న జర్నీ చేసి రావటానికి పడుకుని ఉన్నామండి, ఏం చేయలేదు. ఇవాళ చేస్తున్నాను అన్నమాట. దీంట్లో కొద్దిగా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుందండి, అంతే అండి, ఇంకేమీ లేదు. ఒక లవంగ మొగ్గ, ఒక దాల్చిన చెక్క ముక్క వేస్తే మనకు సరిపడి రుచి వస్తుందండి. నేనైతే ఎక్కువ ఎర్రగా వేగించనండి, ఏ వస్తువైనా ఎగటొస్తాయండి. ఎర్రగా వేగించి మగ్గ పెట్టమంటారంటే అది ఎంత అవసరం అంతే మగ్గాలండి. బాగా వేగిందనుకోండి ఎరుపు వచ్చేస్తే అది ఎగటి వచ్చినట్టు ఉంటాయండి. చూడండి, మీరైనా ఎప్పుడు అబ్జర్వ్ చేయండి. ఒకసారి ఇలా చేసి చూడండి, ఒకసారి బాగా వేగించేసి చూడండి. ఇప్పుడు ఇది కూడా వేగాలి కదండి, వేగిన ఇదిగోండి, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క అర కొద్దిగా వేసానండి, కొద్దిగా చాలా. ఇదిగోండి ఉప్పు వేసుకుందామండి కొద్దిగానే, టేస్ట్ సరిపడి ఉప్పు వేసుకోండి. ఇదిగోండి, ఇదిగోండి పసుపు అండి. ఇదిగో కారం అండి. కారం గురించి చాలాసార్లు చెప్పానండి. కర్ణాటక కారం కొంచెం వేసిన కలర్ మట్టుకి మస్తుగా ఉంటుందండి. ఇదిగోండి ఫుడ్ కలర్లు అయితే వాడకండి దయవుంచి ప్లీజ్. ఇప్పుడు చాలా రకాలుగా మీకు వింటున్నాం హోటల్ అంటే, అక్కడ హోటల్లో అది మీకు బాగుండొచ్చండి రెండు నిమిషాల కోసం అండి. ఇంట్లో చేసిన దానికి డబల్ బాగుంటుందండి ఒకసారి అలవాటు పడ్డారంటే అండి. ఇప్పుడు కూర చూడండి ఎంత కలర్గా ఎంత బాగుంది, నాకైతే చాలా అందంగా ఉందండి. దీంతో ఏదో నాన్న చిన్నప్పుడు మా చిన్నప్పుడు ఏదో స్వీట్స్ చేయించారండి, గుర్తు రావట్లేదండి ఏం స్వీట్స్ చేయించారో. ఎక్కడి నుంచో నాన్న బుర్రగుంజు అప్పట్లోనే తెచ్చారండి. ఇలా కూర్చుని నిన్న మా నేను పాలకోడేరు వెళ్ళానండి, మాది పాలకోడేరండి. మా శాఖలో పిల్లలు వచ్చి అంటుందండి, మీ అమ్మగారు చేసేవారండి ఏంటి కందిపప్పు పచ్చడి ఎంత బాగుండేదండి రాణి గారు, మీరెందుకు పెట్టలేదండి అంటుంది. నీ అమ్మ కూడా పని నాకు గుర్తొచ్చిందండి, సర్లే పెడతానులే.
ఇదిగోండి, ఉండబెట్టలేక మాంసం తినేసి ముక్క తినేసానండి. మాంసం అంటున్నాను, అచ్చం చికెన్ చికెన్ కంటే బాగుందండి. పోల్ట్రీ చికెన్ ఏం తింటామండి, ఇలాంటివి ఉన్నప్పుడు మన వాళ్ళు చెడగొట్టుకుంటామండి. నేనండి ఏ టౌన్లో వచ్చి అసలు ఎవరు మీకు ఆనమాలు కట్టలేరండి. దీన్ని తిని చూసారంటే చికెన్ అనుకుంటారండి, అంత బాగుందండి. ఒక్క లవంగ మొగ్గ వేయకుండానే ఇంత టేస్ట్ వచ్చిందంటే మన బుర్రగుంజు అబ్బాబాబా. చిన్నప్పుడు వీటిని కొడతానికండి మేము మాకు మనకి ఎవరు నేర్పారండి. ఇప్పుడు మన పిల్లలకంటే చెబుతున్నాం పడిపోతావటేలకో ఈటేలకండి. మేము చిన్నప్పుడు ఇలా పట్టుకునండి దాన్ని కొట్టేవాళ్ళం అండి, ఎంత బాగా నిశాన్ని పెట్టేవాళ్ళం అండి. ఎప్పుడు చేతి మీద వేసుకోలేదండి. బుర్రలు మేము కొట్టున్న వాళ్ళమే అండి. ఇప్పుడేమి మనం టౌన్ వచ్చేస్తే మనకి పెద్ద కొమ్ములు ఏమీ రాలేదు కానండి, మన ఏదో టౌన్లో ఉన్నట్టు కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంటాం. మాకు తెలియదు మా చిన్నప్పుడు మేమైతే అన్నీ కొట్టేవాళ్ళమండి. గోళ్ళ ఎక్కి చింతకాయలన్నీ కోసుకొచ్చేవాళ్ళం, ఎక్కడ లేని మేమే పెంకుతనాలు చేసేవాళ్ళమండి. ఇదిగోండి కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను, కొద్దిగా అండి. మీరు కావాలంటే ఇందులో గరం మసాలా వేసుకోవచ్చండి, లేదంటే పాలు వేసి కూడా వండుకుంటారండి. నాకు పాలు కంటే ఇదే బాగుందండి. మీరు చెప్తే నమ్మరండి, పోల్ట్రీ మురుగు ఫెయిల్ అవుతుందండి. పోల్ట్రీ మురుగు గొప్ప కాదండి. మీరు కానీ పల్లెటూరు వెళ్తే ఇప్పుడు సంక్రాంతికి ఈ బుర్రగుంజు వండు చూడండి, ఆ తర్వాత పోల్ట్రీ మాంసం తింటాం మానేస్తారండి, అంత టేస్ట్గా ఉందండి ఇది. వండి విధానం కొంచెం జాగ్రత్తగా దగ్గర కూర్చొని చేసుకోవాలండి. గబగబా అగ్గిని మంటలు పెట్టేస్తే కదా చూస్తే. ఇదిగోండి కొద్దిగా దగ్గర కూర్చొని చేసుకున్నారంటే పాలు వేసుకుని కూర అలవాటు ఉన్న వాళ్ళైతే పాలు వేసి చేసుకోండి. అందరూ మర్చిపోయారండి. ఇప్పుడు మాకు మా సాకలో పాప చెప్తే నాకు గుర్తొచ్చిందండి, మీ అమ్మగారు కందిపప్పు పచ్చడి చేసేవారు పాప గారు, చాలా బాగుండి చేయండి అనేసి. అది కూడా ఒకసారి చేసి చూపిస్తానండి మీకు. అయిపోయిందండి. రెండు లవంగాలు, ఒక యాలక మొగ్గ, ఒక దాల్చిన చెక్క మొక్క అండి. ఎందుకంటే హిందీ అలవాటు అవటం, తెలుగు కొంచెం స్పీడ్గా ఏదో ఒకటి చెప్పేస్తున్నాను, కొంచెం అక్షర దోషం ఉంటే చూడండి, మీరు సరిదిద్దుకోండి. పొడి పొడులు ఆడతాం వండమన్నాను కదా అని పొడి పొడులు ఆడతా కదండి. తెపాల వేడికి కింద గ్యాస్ వేడికి కనమది ఉడికిపోతుందండి. అప్పుడు మరీ ఎక్కువ పొడి పొడులు ఆడినా కూర బాగోదండి. కూరకు కూడా బోర్డు కళ్ళు ఉన్నాయండి, ఆ కళ్ళు ఇది ఒక కళ అండి. ఇదిగోండి మన ఏంటంటారు పోల్ట్రీ కోడికి పెద్ద బయ్య పెద్ద అన్నగారు అనుకోండి, కూర అంత బాగుందండి. అందుకే నేను చెప్ప అలా అన్నానండి, చాలా బాగుంది. మీరు వెళ్ళి అక్కడ ట్రై చేసిన తర్వాత మా వీడియో చూసిన వాళ్ళు అప్పుడు లైక్ కొట్టండి. ఈవిడ చెప్పింది నిజమా కదా అన్నీ ఈవిడ ఇలా చెప్తుంది అనేసి అనుకుంటున్నారేమో అండి. ఈ విధంగా చేసాను చూడండి. ఇంత ఇంత కూర అయితే అన్నం ఎంత కలుపు కలుపుకోవచ్చండి, అంత బాగుందండి.